డియర్ సిటిజన్స్ నమస్తే. చాలా రోజుల తర్వాత RAJA SINGH ఎమ్మెల్యేతో జర చిన్న ముచ్చట పెట్టుకుందామని ముచ్చట పెట్టుకునేటందుకు జర చిన్న అవకాశం కల్పించిండు. మరి RAJA SINGH ఎవరో మునావర్ ఫారూఖీ స్టాండప్ కమేడియన్ని, ఆయన హైదరాబాద్లో ఏదో ప్రోగ్రాం ఉన్నదట. ఆయన ప్రోగ్రాం ఉన్నదని మరి తెలియని వాళ్ళకు కూడా ఈయన స్టేట్మెంట్ల ద్వారా అందరికైతే తెలిసింది, నాకు కూడా అట్లాగే తెలిసింది. ఈయన ఏమన్నాడంటే, ఆ మునావర్ ఫారూక్ని ఉరికిచ్చి కొడతా అన్నాడు. నువ్వన్నమాటే, నేను అనలే. నువ్వేమన్నావు? ఉరికిచ్చి కొడతా అన్నావు. ఉరికిచ్చి కొడతా, కొడతావా మరి పందెం? మునావర్ ఫరూకీ పర్సనాలిటీ చూసినా, నీ పర్సనాలిటీ చూసినా, నువ్వు మునావర్ ఫరూక్ని ఉరికిచ్చి కొడతావా? మునావర్ ఫరూకీ ఉరుకుతా ఉన్నాడు, నువ్వు ఎంత దూరం ఉరుకుతావు ఆయన వెనక? కిలోమీటరా, రెండా, 3 కిలోమీటర్ల, 4, 5, ఎంత దూరం ఉరుకుతావు? ఖచ్చితంగా ఆ మునావర్ ఫరూకీ ఉరుకుతానే ఉంటాడు. నువ్వు సగం దూరం పోయిన తర్వాత కింద కూలబడి, అయ్యా అమ్మ దమ్మొచ్చిందిరా భయ్, యాష్టొచ్చిందిరా, దమ్మొచ్చిందిరా అంటూ నువ్వు కూలబడతావు. ఏడగొడతావురా భయ్ నువ్వు? జర ఇంతన్నా ఇంగితం ఉండాలి. నోరు ఉందని ఎట్లా పడితే అట్లా మాట్లాడితే ఎట్లా రా భయ్? ఇంకో విషయం, నువ్వు డైరెక్ట్గా ఒక్కడివే బయటకు వచ్చి ఎవరినన్నా కొట్టినా నీ మొత్తం చూర చూర చేస్తారు కైమా, అర్థమైందా? అట్లా ఏ ఉట్టిగా ఎందుకు మాట్లాడతారు, మాట్లాడకండి రా భయ్. సరే, ఇక మా సంస్థలు, స్టాట్యుటరీ సంస్థలు, లా అండ్ ఆర్డర్ ఎన్ఫోర్సింగ్ సంస్థలకి విజ్ఞప్తి. ఈ యొక్క నాయకులు ఎట్లా అంటే అట్లా మాట్లాడొచ్చా? నోటికి ఎంత వస్తే అంత మాట్లాడొచ్చా? ఎవని పడితే వాని కొడతా, తంతా, తిడతా అనొచ్చా? వాడు ఒకని కొడతానంటేనే నేరము కదా, నేరాన్ని ఇన్స్టిగేట్ చేస్తున్నాడు కదా, మరి ఏమి చర్య తీసుకున్నారు అని నేను సూటిగా ప్రశ్నిస్తున్నా. వాళ్ళకేమన్నా ఇమ్యూనిటీ ఉందా? ఎవని పడితే వాని కొడతా అనొచ్చా? ఇది నా ప్రశ్న. వాని మీద చర్యలు ఎందుకు తీసుకోరు అని నా ప్రశ్న. ఒకవేళ నేను ఆర్టీఐ కింద ఈ ప్రశ్నలని సంధిస్తే బహుశా మీరు మరి సర్ది చెబుతూ ప్రత్యుత్తరం ఇస్తారేమో. నాయనా, ఈ రాజకీయ నాయకులు ఉత్త కాగితపు పులులు, వాళ్ళు ఏమీ చేయరు, మీరు అంత పట్టించుకొని హైరాణ పడిపోకండి. వారు పొద్దున లేస్తే మాట్లాడే మాటలే ఇవి, అవి కేవలం కాగితపు పులులు అని జవాబిస్తారేమో మరి. ఇక ఆ జవాబిస్తే నేను కూడా నవ్వుకొని ఊరుకోవాల్సిందే, అది సంగతి. ఇక ఇంకేం చేస్తాం, ఉంటాను బై. ఓకే రాజాబాయ్, రన్నింగ్ ప్రాక్టీస్ చెయ్యి, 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 ప్రాక్టీస్ చెయ్యి. మునావర్ని ఉరికిచ్చి కొట్టాలి కదా. ఉంటాను, బాయ్.